మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పరమాత్మనే నమో నమః. శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి సద్గురు పరమాత్మనే నమః. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఇక్కడ మనము స్వసూదన్ ట్రస్ట్ అనే ఆర్గనైజేషన్ ఈ సమ్మర్ వర్చువల్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ధర్మపురిలో ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నటువంటి పిహెచ్ఎస్ స్కూల్ ధర్మపురి విలేజ్లో ఈ స్వసూదన్ ట్రస్ట్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నటువంటి సమ్మర్ క్యాంప్కి వాళ్ళు రిక్వెస్ట్ చేయటం, దాన్ని అంజిరెడ్డి అనే నేను మన అవధూత దత్తపీఠం మైసూర్ దానికి రిప్రజెంట్ చేస్తున్నాను, యాజ్ ఏ యోగా ఉపాధ్యాయుడిగా చేస్తున్నాను. ఇది కూడా ఈ సమ్మర్ క్యాంప్లో ఒక భాగమే. సో దానికి సంబంధించినటువంటి యోగా ప్రక్రియ మనం ఈ పిల్లలకి, స్కూల్ పిల్లలకి చెప్పుకుంటున్నాం. అది కూడా 7, 8, 9, 10 తరగతి వాళ్ళకి చెప్పుకుంటున్నాం. సో ఇది దత్తక్రియ యోగా. సో మామూలుగా మనకి క్రియాయోగ గురించి తెలుసు అందరికీ, కానీ దత్తక్రియ యోగ ఎందుకంటున్నాము, అసలు ఈ దత్తక్రియ యోగ ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎందుకు చేయాలి ఈ క్రియాయోగ అనేది మనం కొంచెం విపులంగా మాట్లాడుకుందాం. మొట్టమొదలు ఈ దత్తక్రియ యోగ అనేది ఆది గురువైనటువంటి దత్తాత్రేయ స్వామి, ఆయనని మనము బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి ఆది గురువు, గురువులకు గురువు, పరమ గురు, మూల గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వల్ల మనకి భూమి పుట్టినప్పటి నుంచి ఈ క్రియాయోగ మనకంటే మన మానవులందరికీ కూడా అది ఆయన కృప వల్ల భూమికి రావడం జరిగింది. అదే గురు పరంపరలో ఉన్నటువంటి శ్రీపాద వల్లభుడు, మొదటి మానవ జన్మ అయినటువంటి శ్రీపాద వల్లభుడు పిఠాపురంలో, రెండవ జన్మ పూర్ణమైన అవతారాల్లో నరసింహ సరస్వతి, ఈరోజు మనం గాణగాపురం అని చెప్పుకుంటున్నాము, అది నరసింహ సరస్వతి అవతారం. ఇక మూడో అవతారమైనటువంటి పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ అనేది కూడా మనకి ప్రత్యక్షంగా స్వామివారు లైవ్లో ఉన్నారు. ఆయనే ఈరోజు దత్తాత్రేయ అవతారంలో ఉన్నవారు. ఇది చెప్పిన మాట అక్షర సత్యం. సో ఆ స్వామి దయ వల్ల పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశీస్సులతో దేశానికి, ప్రపంచానికి, మానవాళికి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకి స్వామీజీ వారి ఆజ్ఞతో రోగాలతో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఫ్రీగా దత్త క్రియాయోగాన్ని చెప్పమని స్వామీజీ ఆదేశించడం, వారి ఆజ్ఞను పాటించాలని చెప్పేసి ఈ అవకాశం నాకు ఇస్తున్న స్వామీజీ వారు అందరి కోసం, పిల్లల కోసం. అట్లా మనము గత 10 సంవత్సరాల నుంచి కూడా స్కూళ్ళకి, టెంపుల్లో ఉన్నటువంటి వాళ్ళకి, లేకపోతే పార్కులలో ఉన్న వాళ్ళకి, లేదా వయోవృద్ధులకి ఎక్కడెక్కడ అవసరం ఉందో యోగా వాళ్ళందరికీ కూడా మనం చెప్తూ వస్తున్నాం. ఇది స్వామీజీ అవతారంలోనే గత 55-60 సంవత్సరాల నుంచి కూడా చెప్తూ వస్తున్నాం స్వామీజీ ఆశీస్సులతో. ఇక్కడే కాదు, దేశం అంతటా ప్రతి దేశంలో కూడా నడుస్తున్నటువంటి యోగ ప్రక్రియ మనం ఇక్కడ కూడా ఈ రూరల్ ఏరియాలో అయినటువంటి ధర్మపురి గ్రామం కూడా చెప్పడం జరుగుతుంది. సో దాన్నే ఈ సమ్మర్ క్యాంప్గా మనం నిర్వహిస్తూ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి సమ్మర్ క్యాంపులో ఈ అవకాశం మనకి ఇచ్చారు వాళ్ళు కూడా. అందులో ఒక స్లాట్ మనది కూడా ఉంది కాబట్టి పిల్లలకి ఈ దత్తక్రియ యోగాని ఇక్కడ ప్రత్యక్షంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా రెండు విధాలా జరుగుతున్నాయి. దాన్ని మనము వర్చువల్ క్యాంప్ అంటున్నాం, లేదా ఇక్కడ మనకి ఇష్టపూర్వకంగా వాళ్ళు చెప్తున్నటువంటి దాంట్లో మనకు కూడా ఇక్కడ ఫిజికల్గా ఈ రోజు నుంచి 2-3 రోజులు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. సో ఈ దత్తక్రియ యోగా మొట్టమొదటి స్వామీజీ వారు, దత్తాత్రేయ స్వామి వారు ఎవరికి చెప్పిండంటే పరశురాముడికి, కార్తవీర్యార్జునుడికి, ప్రహ్లాదుడికి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి మొట్టమొదటి చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన పరంపరలో శ్రీ వివేకానంద స్వామి, అరవింద స్వామి వాళ్ళు, తర్వాత మనకు ఇప్పుడున్నటువంటి లైవ్లో ఉన్న పూజ్య శ్రీ గణపతి సత్యనారాయణ స్వామిజీ దేశమంతటికి వ్యాపింపజేసి మనం దాన్నే 21 జూన్ అనేది గత 11 సంవత్సరాలుగా నడుస్తూ ఉంది, కొన్ని సంవత్సరాలుగా నుంచి నడుస్తూ ఉంది. అది దేశవ్యాప్తంగా మన ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ దేశవ్యాప్తంగా దాన్ని 21 జూన్గా ఇంటర్నేషనల్ యోగా డేగా మార్చి అందరికీ అనారోగ్యం పోయి ఆరోగ్యాన్ని ఇచ్చే అవకాశాన్ని మనకి ఆ నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. దానిలో భాగంగా పూజ్య స్వామీజీ వారు కూడా ఎంతో కష్టపడి వీళ్ళందరికీ నేర్పించిన. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అవధూత దత్తపీఠం ఎన్నో బ్రాంచ్లు ఉన్నాయి, దాదాపు 200 బ్రాంచ్లు ఉన్నాయి ఆల్ ఓవర్ the world. ప్రతి బ్రాంచ్లోనూ కూడా మనకి ఇటువంటి యోగ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. అందులోని భాగంగా ఇక్కడ కూడా రావడం జరిగింది. సో అట్లా మనవి గత 4-5 ఇయర్స్ కూడా స్కూళ్ళలో చెప్పడం జరుగుతుంది. గత లాస్ట్ 1 ఇయర్ అంటే 23, 22, 23 ఇయర్ల మొత్తంలో 21,700 మంది కూడా చెప్పడం జరిగింది. ఈ యోగ విద్య బేసిక్ యోగా అంటారు దీన్నే. మనము మనకు కావాల్సినటువంటి యోగ విద్య అంటే లైఫ్కు కావాల్సిన యోగ విద్యను నేర్పిస్తున్నాం మనం. సో అందులో మనకు ముఖ్యంగా ఏంటి అంటే మెయిన్ కంటెంట్స్ వచ్చేసి ప్రాణాయామాలు, నాడీ శుద్ధి వ్యాయామాలు, ముద్రలు, స్టాండింగ్ ఆసనాలు, సిట్టింగ్ ఆసనాలు, అట్లనే పడుకొని చేసే ఆసనాలు, సూర్య నమస్కారాలు, ధ్యానం, ఇలాంటివి కూడా అన్ని కూడా మనం చెప్తున్నాం. సో ఇవన్నీ కూడా మనకి మానవ శరీరానికి అనారోగ్యం నుంచి విముక్తి కావడానికి లేదా ప్రివెంటివ్ మెయింటెనెన్స్ కింద బాగా ఉపయోగపడుతుంది ఇదంతా కూడా. సో అందులో మనకు చాలా రకరకాల ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ చెప్పడానికి దాదాపు ఒక 1 మంత్ అయితే మనం పూర్తిగా నేర్చుకోవచ్చు. డెడికేటెడ్గా చేయగలిగితే మనకి కావాల్సిన పూర్ణమైన సంపూర్ణమైన ఆరోగ్యం రావటం కోసం ఈ దత్తక్రియ యోగను మనం చెప్తూ వ్యాప్తి చేస్తూ ఉన్నాం, అందరికీ మంచికి జరగాలని. సో దానిలోనే భాగంగా మనకి ఈ చేయడం వల్ల మరి ఏమవుతుంది అంటే ఫస్ట్ బాడీలో స్ట్రెంగ్త్ వస్తుంది, బాడీలో ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, మైండ్ అంటే మనస్సు శరీరం బ్యాలెన్స్గా పనిచేస్తుంది. అట్లనే మనకి డిటాక్సిఫికేషన్ అంటే లోపల ఉన్న వ్యర్థ పదార్థాలను కూడా తీసి బయట పాడేస్తుంది. కాబట్టి అట్లనే మనకి ఎఫిషియన్సీ పెరుగుతుంది, బాడీ ఎఫిషియన్సీ పెరుగుతుంది. తర్వాత ముఖ్యమైనది మనకు కావాల్సింది మానసిక శాంతి జరుగుతుంది. So that will be remove stress which is having in our mind and body, that will be get relieved with the yoga system. అది ముఖ్యంగా ధ్యానం వల్ల వస్తుంది. సో ధ్యానంలో మళ్ళీ చాలా రకరకాలుగా ఉన్నాయి, అది వేరే విషయం. ప్రాణాయామాలు కూడా 12 ప్రాణాయామాలు ఉన్నాయి, అది వేరే విషయం. అట్లా ఇవన్నీ చేయటం వల్ల మనకి ఏమవుతుందంటే ఎఫిషియన్సీ పెరగడం, మనకి తుల్య బ్యాలెన్స్ ఏమంటారంటే శరీరం తుల్యం చేయడం జరుగుతుంది. అట్లానే మనకి అన్నిటికన్నా ముఖ్యం మానసిక ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. ఈ మనకి రోగాలు అనారోగ్యం రావడానికి కారణం ఏంటంటే మన శరీరానికి దృఢత్వం లేకపోవడం, లోపల ఇంటర్నల్గా శుద్ధి లేకపోవడం, అవన్నీ ఈ యోగ ప్రక్రియ వల్ల జరుగుతుంది. సో ఇట్లానే మనకి ఇంకొంచెం పైకి వెళ్ళగలిగితే అసలైన యోగ విద్య ఏంటంటే this is connected to the spiritual. యోగ ప్రక్రియ అనేది మనకి ఆధ్యాత్మికానికి మొదటి మెట్టు అని చెప్పొచ్చు. సో అట్లనే మనం చెప్పొచ్చు, శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగాచ్శాంతిరనంతరం. ఇది భగవద్గీతలో ఒక శ్లోకం. సో ఇట్లా మనకి శ్రేయో హి జ్ఞానం, జ్ఞానం కన్నా ధ్యానం గొప్పది, ధ్యానం కన్నా యోగం గొప్పది. అట్లా ఈ అన్నిటికన్నా గొప్పది ఏంటంటే సర్వ పరిత్యాగం, సర్వఫల పరిత్యాగం. అట్లా మనం ఇట్లా ఈ రకంగా చెప్పుకోవచ్చు. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు కావాల్సింది బేసిక్ కావాల్సింది అనారోగ్యం నుంచి బయటికి రావచ్చు. అట్లానే మనము preventive is better than cure అన్నట్టుగా చెప్పుకోవచ్చు మనం. సో దానికే ముఖ్య ఉద్దేశంగా చెప్పుకొని ఈ దీనివల్ల మనకి అందరికీ ఆరోగ్యం చేకూర్చాలని చెప్తూ పిల్లలకు కావచ్చు, ఈ దేశానికి కావాలి, ప్రపంచానికి, ప్రతి మనుషులు చేయాలి. ఇది చెయ్యకూడదని యాక్చువల్గా యోగా అనేది this not pertaining to any religion అండి. Yoga is nothing but it's the life style. అది మనం గుర్తుపెట్టుకోవాలి. This is not pertaining to any of the religion on this planet. కాబట్టి యోగ విద్య అందరికీ కావాలి, అందరూ దీన్ని పాటించాలి. I think it is sufficient this message behalf of Pujya Shri Ganapati Sachchidananda Swamiji. It's a grateful opportunity to take this message to all over the world. ఎక్కడికైనా మనం ఆన్లైన్లో కూడా చెప్తున్నాం, ఫిజికల్గా కూడా చెప్తున్నాం, అన్ని రకాలుగా చెప్పుకోవచ్చు, వర్చువల్గా కూడా చెప్తున్నాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఏతత్ ఫలం శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదచరణారవిందార్పణమస్తు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.